మా అమ్మలాగే మీ వాళ్ళకు కూడా దిష్టి సెంటిమెంట్ బాగా ఎక్కువగా ఉన్నట్టుందిగా.
అన్నీ ఎక్కువే చూస్తారుగా.
ఏ ఆగాగు, ఇక్కడ బాత్రూమ్ ఎక్కడా?
ప్రకృతి పిలుస్తుంది అటు.
ఏటు పక్కకైనా పరిగెడతారా నాయన, అర్జెంటుగా లండన్కి వెళ్ళాలి.
మా అమ్మ, మా నాన్న.
నమస్తే.
నమస్కారం. ఓం నమ శివాయ.
మా చిన్న బామ్మ, మా చిన్న తాత.
నమస్తే.
దేవర తంపాకిర బేకు.
దేవర తంబాకు బేకా.
మా నడిపి బామ్మ, మా నడిపి తాత. మా పెద్ద బామ్మ, మా పెద్ద తాత.
వాళ్ళేంటి ఆకులు తింటున్నారు?
మా అక్క కొంచెం సిగ్గెక్కువ.
కొంచెం కాదు, చాలా ఎక్కువే.
మా అన్న, మా వదిన.
హలో
హాయ్.
ఇదేంటి ఏలేన్లో ఉన్నాడు?
దండం పెట్టుకో.
ఏంటిది?
మీకోసమే స్పెషల్ గా చేసా.
స్పెషల్ గా చేసావా? ఇంకెప్పుడు చేయకు, చేసినా ఎవరికి ఈకు.
వాళ్ళ పిల్లలు.
ఏంటి ఏంటిది?
నమస్కారం అంకుల్స్. నమస్తే ఆంటీ.
అంకులా? అంకుల్ ఆంటీ అంటారేంటి ఇల్లు?
వాళ్ళకి కొంచెం పెద్దవాళ్ళంటే గౌరవం ఎక్కువ.
కొంచెం కాదు, చాలా ఎక్కువే. మీ ఇంట్లో వయసులో ఉన్న వాళ్ళకంటే ముసలోళ్ళు ఎక్కువ ఉన్నారుగా.
అవును, వాళ్ళు సెంచరీకి దగ్గరలో ఉన్నారు. నేచురల్ ఫుడ్సే వాడతారు.
సెంచరీయా?
పదండి పదండి, ఇంట్లోకి పదండి. పదండి నాన్న.
పదండి వెళ్దాం.
రండి.
అందరూ మామూలుగా మొక్కలు ఇంటి బయట పెంచుతారు, మీ వాళ్ళు ఇంట్లో కూడా పెంచేశారుగా.
మా వాళ్ళకి నేచర్ అంటే చాలా ఇష్టం.
చూస్తేనే తెలుస్తుంది.
రేయ్ ఆకలేస్తుందిరా.
తింటారా?
ఈడోడు కర్రీ బౌల్ వేసుకోవాల్సిన కూరగాయలు మెడలేసుకుని తిరుగుతున్నాడు.
మా పనివాడు శాకాహారం.
శాకాహారమా? రేయ్ ఆ మెడలో అవేంటి?
కొంచెం గ్యాస్ ప్రాబ్లం, గ్యాప్ ఇస్తే గ్యాస్ వచ్చేస్తుంది.
గ్యాప్ ఇస్తే గ్యాస్ వస్తుందా? పెద్ద బయోగ్యాస్ కంపెనీ ఒకటి ఉందిగా కడుపులో. ఓయ్ నువ్వు తినడం ఆపేసి మాకు తినడానికి ఏం చేయి వెళ్ళు.
వీళ్ళని తీసుకెళ్లి రూమ్ చూపించు.
సరే.
ఏయ్ రా.
నువ్వురా.
పడుకో.
బాత్రూమ్కి వెళ్ళొస్తే ఆ కిక్కే వేరురా. ఒకసారి నువ్వు కూడా వెళ్ళరా.
ఏయ్ రా, నువ్వు ఒకడివి ఎక్కడ అప్లోడ్ చేయాలో ఎక్కడ అన్లోడ్ చేయాలో తెలుస్తావు.
ఏమో అనుకున్నాను కానీ బాడీ బాగానే పెంచావు. ఇన్స్టాలో పెడితే 1 lakh likes వస్తాయి.
నేను పెంచింది అందరికీ చూపించడానికి కాదు, నీకు మాత్రమే చూపించడానికి.
మరి అయితే చూపించు.
ఆపుతారా మీ రొమాన్స్? అందరూ వెయిట్ చేస్తున్నారు, తొందరగా వస్తే తినేద్దాంరా.
వస్తున్నాం.
అబ్బో.
కూర్చోండి. రావే.
ఆహాహా, అరేంజ్మెంట్స్ అదిరిపోయినాయిగా.
ఇది డిన్నర్ అంటే మేము వచ్చామని మీ వాళ్ళు చాలా వెరైటీలు చేసినట్టున్నారుగా.
ఇది.
అవును, మీరే చూస్తారుగా.
ఏమున్నాయో వెరైటీస్. ఉడకబెట్టిన ఆలుగడ్డ ముక్కలు ఉన్నాయేంటి?
నీ మొఖానికి అలాగే పెడతారా? ఇక్కడ చూడు, మామూలుగా ఉండదు.
అంత శాఖ ఏమేంట్రా?
ఓ మిస్టర్ జాంగ్రీ, ఇక్కడ కూడా ఉడకబెట్టిన క్యారెట్ ముక్కలే ఉన్నాయి.
నేను కూడా చూస్తాను. ఇక్కడ కూడా క్యాప్సికమ్ ముక్కలే ఉన్నాయి.
ఒరేయ్, ఇందులో కాకరకాయలు ఉన్నారా?
హారిక, మీ వాళ్ళు వండడం మర్చిపోయినట్టున్నారు, కొంచెం వండించుకుని తీసుకురమ్మని చెప్పు.
యాక్చువల్లీ మా వాళ్ళు ఇవే తింటారు.
ఇవే తింటారా?
నేను ఓపెన్ చేసినా కూడా ఏ బీరకాయ ముక్కలో బెండకాయ ముక్కలో ఉంటాయి.
Is it Saroja? You open it.
ఇక్కడ కూడా బెండకాయలే ఉన్నాయి. అయినా ఇవెలా తింటారు?
నోటితో. ఇలాంటివి తింటే మీ ఆయుష్ పెరుగుతుంది, మీ జీర్ణక్రియ బాగుపడుతుంది, నరాలను ఉత్తేజింపజేసి జ్ఞాపకశక్తి బాగా పెంచుతుంది. జలుబు, దగ్గు, కంటి నొప్పి, పంటి నొప్పి, కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుం నొప్పి ఇలాంటి అనారోగ్యాలు మీ దరిచేరనివ్వవు.
ఇందులో అంతుందా?
ఇంకా చాలా ఉన్నాయి. Dengue, malaria.
ఆపురా ఆపురా ఆపురా, అంతకు మించి ఒక ముక్క మాట్లాడావంటే నీ నాలుక తీరుస్తా.
పప్పారాయుడు, నువ్వు కూర్చున్నాయన.
సారీ సీతు, మీకు ఈ విషయం తెలిస్తే రారని చెప్పలేదు.
అమ్మా, నువ్వు హైదరాబాద్లో ఎందుకుంటున్నావో నాకు ఇప్పుడు అర్థమైంది.
అమ్మ హారిక, ఇప్పుడు మన తక్షణ కర్తవ్యం ఏంటి?
వాళ్ళు తిన్నట్టు మీరు కూడా తినాల్సిందే.
ఏందిరా ఇది?
మేకలు తిన్నట్టు తింటున్నారేంట్రా వాళ్ళు?
ఇప్పుడు ఇవి మనం తినకపోతే అమ్మా, అంత బంపర్ ఆఫర్ కూడా ఉందా?
వాళ్ళు తినిపిస్తారు. <laughs> పోనీ నా చేత్తో తినిపించమంటారా?
వద్దులే, మేము తింటాంలే. నువ్వు పో, పో, పో.
ఆహా, అమృతం.
దేవుడా.
మీరేం టెన్షన్ పడకండి, రేపు మా వాళ్ళకి తెలియకుండా స్పెషల్గా వండిస్తాను.
రేపటి వరకు ఈ ఉపవాసం తప్పదా?
తప్పదు.
ఏందిరా ఇది అమ్మ దుంపలు?
వెలగడ్ಡು యాರ ಮುಖುವ ನಾನು ನೋಡಿದೆ, ಅಂದಾನು ಅದೃಷ್ಟಾನು ముందే కుంటిదే. నిన్న కల కలలు బ్లాక్ అండ్ వైట్ నేడు కలర్ అయిపోయెనే.
ఏంట్రా ఇది?
స్పెషల్గా వండిస్తానని చెప్పింది కదరా, లైట్ తీసుకో.
ఇచ్చనే కనసల్లే పలిబందు ముద్దాడి పిచ్చి పిచ్చి ఊహలే.
ఏం చేస్తున్నావురా?
ఆకులు పరుస్తున్నా.
ఆకులు పరుస్తున్నావా? దేనికి?
పడుకోవడానికి.
ఏయ్, ఆకలి మీద పడుకోవడం ఏంట్రా పిచ్చాక?
ఒరేయ్, ఇక్కడ పరుపులు దిండ్లు లేవా?
ఇక్కడ అలాంటివేం ఉండవు. ఎవరైనా సరే ఆకుల మీదే పడుకోవాలి.
ఎందుకు?
ఎందుకంటే ఇలా ఆకుల మీద పడుకోవడం వల్ల పొద్దున లేవగానే మీ బాడీలో ఉండే బ్యాక్టీరియా మొత్తం పోయి ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఉత్తేజంగా, ఆనందంగా, ఆరోగ్యంగా.
చెయ్యి చూసావంత రఫ్గా ఉందో, వాడు వచ్చానంటే ఆకైపోతావు ఎవరుకుంటున్నావా?
పడుకుంటారో పడుకోరో మీ కర్మ, మీ సావు మీరు సావండి. శుభరాత్రి.
రై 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 నీకు శుభరాత్రి రా, మాకే కాలరాత్రి.
రేయ్,
నాన్న సిద్ధు, ఏంట్రా ఇది?
రేయ్, హారిక కోసం రా.
సరే సరేలే, ఎన్నెన్నో అనుకుంటుంటాం, అన్నీ జరుగుతాయేమిటి? ఏం చేస్తాం, మూసుకొని పడుకుందాం పదా.
నీ ఆడొక పిచ్చాకంటే ఈడొక పెద్ద పిచ్చాకు. రారా పడుకో. అబ్బా కింద చల్లగుందిరా. ఏంట్రా ఇది? ఆకలిని పడుకోవడం ఏంట్రా ఇలా చేదస్తా పాడుగాను.
పడుకోరా.
మంతెన సత్యనారాయణ ఫ్యామిలీ లాగుందిరా ఇదంతా.
అరే వీళ్ళతో పోలిస్తే ఆయనే బెటర్ రా. అబ్బా వాసన కంపు కొడుతుందిరా.
ఈ కంపేంద్ర నాయన. అరే డోంగ్రీ, ఏమన్నా ఐడియా ఇరా?
ఐడియాలు ఏం లేవు, పడుకోవడం.
ఏంటి నిద్ర పట్టట్లేదా?
కొత్త ప్లేస్ కదా అందుకే.
మా అలవాట్ల వల్ల నీకు చాలా ఇబ్బందిగా ఉంది కదా?
ఏ అదేం లేదు. అవును, మీ ఊళ్ళో కరెంట్ ఫేస్ చేంజ్ లాంటి కాన్సెప్ట్స్ ఏం ఉండవా? అవునా?
నీకేమైనా కావాలంటే అడుగు, మొహమాట పడకు. అమ్మాయిలు ప్రేమిస్తే ఏమైనా ఇస్తారు.
పాము వచ్చిందిరా, పాము వచ్చిందిరా రే.
రేపు రమ్మని చెప్పురా.
నీ అయ్యా.
ఏమైందో చెప్పకుండా లోపా లోపా అంటావేంట్రా?
లోపల పావురా.
పావా?
ఇక్కడ ఇక్కడ కూర్చుందిరా. కొంచెం లేట్ అయి ఉంటే నా ఫోటోకి దండేసి పిండం పెట్టేవాళ్ళరా.
ఎక్కడుంది?
అయ్యో అది వస్తుందా? అయ్యో ఇక్కడికే వస్తుందా? అమ్మ దీనమ్మ.
ఓ ఆ పామా?
ఆ పాము అంటదేంట్రా?
దీనికి భయపడ్డావా? ఇది మా పెంపుడు పాము.
పెంపుడు పామా? ఇదో పెద్ద సైకో ఫ్యామిలీలో ఉందిరా. ఎవరైనా కుక్కని పెంచుకుంటాడు, పిల్లని పెంచుకుంటాడు, మహా తెలుగుని పెంచుకుంటాడు. పాముని పెంచుకోవడం ఏంటి?
దీనికి కూరలుండవు. పావును పెంచితే ఎక్కువ కాలం బ్రతుకుతావని మా వాళ్ళ నమ్మకం. అందుకే దీన్ని పెంచుతున్నారు.
అమ్మా,
నువ్వు బాగా నచ్చినట్టున్నావు, అందుకే నీ దగ్గరికి వచ్చింది.
ఓ ఒక్క పావేనా? ఇంకా సింహం, చింపాంజీ, ఎలుగుబంటి అలాంటివన్నీ పెంచుతున్నారా?
అలాంటివేం లేవు.
బతికిచ్చావు. కూరలు లేవంటరా. 10 ఏళ్ళు పడుకుందాం.
పద.
ఏ అమ్మా, ఏం ఫ్యామిలీ తల్లి మీది. నిజంగా కూరలు లేవా?
లేవు.
బాయ్ బుల్లి హారిక, గుడ్ నైట్.